నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. ఏపీడబ్ల్యూజే అనకాపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పరవాడ ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గం ఎన్నిక. అధ్యక్షులుగా సిహెచ్ లోకేష్, ప్రధాన కార్యదర్శిగా K Shivaji. Paravada APWJ Paravada press club association నూతన కార్యవర్గ ఎన్నిక ఆదివారం లంకలపాలెంలోని షవర్ మినోస్ రెస్టారెంట్ ఆవరణలో జిల్లా బాడీ సమక్షంలో ప్రశాంతంగా జరిగింది. ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా సిహెచ్ లోకేష్, ప్రధాన కార్యదర్శిగా కె శివాజీని సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా రవికుమార్, ఉపాధ్యక్షులుగా కె విశ్వనాథం, కోశాధికారిగా ఎం అప్పలరాజు, సహాయ కార్యదర్శిగా U Chandrasekhar, Paila Nagaraju, V Suresh, P Mohan, I Santosh, R Ramu ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సమావేశానికి ముందు ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎం రాంబాబు, జిల్లా గౌరవ ప్రతినిధి స్వామి, జిల్లా ప్రధాన కార్యదర్శి కె చంద్రరావు, జిల్లా అధ్యక్షులు జోగినాయుడులను ప్రెస్ క్లబ్ సభ్యులు పూల బొకేలు ఇచ్చి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఏపీడబ్ల్యూజే యూనియన్ ప్రతినిధులు మాట్లాడుతూ యూనియన్ అభివృద్ధికి, ప్రెస్ క్లబ్ సంక్షేమానికి నూతన కార్యవర్గం కృషి చేయాలని కోరారు. విలేకరుల సంక్షేమానికి యూనియన్ కట్టుబడి ఉంటుందని, పాత్రికేయులకు ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. ఏపీడబ్ల్యూజే యూనియన్ ఎంతో ప్రతిష్టాత్మకమైనదని, యూనియన్ కృషి వల్లే జర్నలిస్టులకు బస్సుల్లో రవాణా సౌకర్యం, బీమా సౌకర్యం కల్పించడం జరిగిందన్నారు. అదేవిధంగా 60 సంవత్సరాలు నిండిన జర్నలిస్టులకు పింఛన్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేస్తూ యూనియన్ ఉద్యమ కార్యాచరణ రూపొందించిందని పేర్కొన్నారు. నూతనంగా ఏర్పడిన కార్యవర్గానికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజే అనుబంధ స్థానిక సంస్థల ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజే అనుబంధ స్థానిక సంఘాల ప్రతినిధులు ఎండి రాజు, గణేష్, సభ్యులు ఈశ్వర్రావు, రాధాకృష్ణ, ప్రేమ్, రామకృష్ణ, నాగేశ్వరరావు, సునీల్ జోషి తదితరులు పాల్గొన్నారు.
సంఘం కాదు, ఏదో మెంబర్షిప్ కోసం ఏర్పాటు చేసిన సంఘం కాదు. మన అనకాపల్లి జిల్లాలోనే కాకుండా ఈరోజు రాష్ట్రంలోనే ఈరోజు 11,600 మంది సభ్యులుగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ సంఘం రాష్ట్రంలో ఉంటే 28 రాష్ట్రాల్లో ఐజేయు అఫిలియేటెడ్తో కొనసాగుతున్నాయి. కానీ మనకేంటంటే ఏదో జర్నలిస్టులుగా మనం మన వృత్తి నైపుణ్యంలో ముందుకు పోయినా ఈ మధ్యకాలంలో జరుగుతున్న సంఘటనలు కానీ పరిస్థితులు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేసిన తర్వాత మన సంఘ కార్యకలాపాలు మీరు నిత్యం చూస్తూనే ఉన్నారు. మన గ్రూపుల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వంతో ప్రతి విషయాన్ని కూడా మనం వారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. మన రాష్ట్ర నాయకత్వం గవర్నమెంట్ వచ్చిన మరుక్షణమే అటు పార్థసారథి రెడ్డి ఐఎన్పిఆర్ మంత్రిని కానీ, అదేవిధంగా ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి గారితో కూడా కలవడానికి మన అపాయింట్మెంట్ తీసుకోవడానికి మన రాష్ట్ర నాయకత్వం తీసుకుంది. ఆయన ఏం చెప్పాడంటే, మీరు 10 నిమిషాల్లో పావు గంట ఏదో రిప్రజెంటేషన్ ఇచ్చి వెళ్ళిపోతే కాదు, మన ఎక్కువ విషయాలు మీకోసం మాట్లాడాల్సి ఉంది అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం, మన సమస్యలన్నింటికి ఎటువంటి పరిష్కారం చూపించాలనేది ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారు. అంచేత మన ఇళ్ల స్థలం విషయం నుండి లేకపోతే మిగతా మన నుంచి మీరు విభేదాలకు పోవద్దు, అందరూ సోదరభావంతో మన సంఘాన్ని ఐక్యతపరచుకొని మన రాష్ట్ర యూనియన్, జిల్లా యూనియన్ పిలుపులు అనుసరిస్తూ ముందుకు సాగితే అనేక విధాలుగా మంచి అవకాశాలు ఉంటాయి. మరి ఎవరికి లోపు అయిపోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఈ పరవాడ ప్రెస్ క్లబ్ రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో ఏ పిలుపు ఇచ్చిన అన్ని పిలుపులు, అన్ని కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు నుండి, సేవా కార్యక్రమాలు నుండి అన్ని చేస్తూ ముందుకు వెళ్తున్నారు. కానీ ఈ చిన్న చిన్న పదవులు ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఇబ్బందులు పడుతున్నారు. భవిష్యత్తులో అటువంటి ఏమి లేకుండా మంచి నాయకత్వంతో మీరు పనిచేయండి. జిల్లా నాయకత్వంగా మేము కానీ, ఇక్కడ రాష్ట్ర నాయకత్వంలో కానీ రేపు రానున్న కాలంలో రేపు అక్టోబర్లో రాష్ట్ర స్థాయి మహాసభలు జరగబోతున్నాయి. ఆ మహాసభలో స్వామిలందరూ ఉన్న మనకు మంచి ప్రాధాన్యత కల్పించబోతుంది రాష్ట్ర నాయకత్వం. చేత ఇంకా పటిష్టంగా ఈ జిల్లాని ముందుకు నడిపించడానికి మనం సిద్ధంగా ఉన్నాం. మీ అందరూ దానికి చేయూతనిస్తారని, మీ అందరూ ఎటువంటి ఇబ్బందులు పడకుండా సంఘాన్ని అభివృద్ధి పరుస్తూ సంఘాన్ని ముందుకు నడిపించాలని మరొకసారి కోరుకుంటూ మీకు ఒక విషయం చెప్పాలి. యలమంచిలి ప్రెస్ క్లబ్ మీటింగ్ మనం జరిగింది. జరిగినప్పుడు మన ఎమ్మెల్యే వచ్చాడు, స్వామి, నేను అందరూ ఉన్నాం. అన్ని విషయాలు అద్భుతంగా సంఘం ఎంత ఏ రిపోర్టర్కి ఏ విధంగా సంఘం సాయం అందించింది, ఎటువంటి కష్టకాలంలో సంఘం ఏ విధంగా తోడ్పడింది అనేది కొంతమంది రిపోర్టర్లు అక్కడ మాట్లాడి ఒక రిపోర్టర్ అయితే తనకు వార్తలు రాసే సందర్భంలో జరిగిన సంఘటనకి రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం ఎంత సపోర్టెడ్ గా నిల్చుందని చెప్పి తను ఎంత గర్వంగా ఫీల్ అయ్యి సంఘ నిధికి 10,000 రూపాయలు మన రిపోర్టర్ సంఘ నిధి కోసం 10,000 రూపాయలు స్పాట్ లో 10,000 రూపాయలు సంఘ నిధి కోసం ఇచ్చాడు. అర్థమైందండి. కారణం ఏంటంటే ఈ విధంగా పనిచేస్తుంది జర్నలిస్టుల పక్షాన, జర్నలిస్టుల సంక్షేమం పక్షాన, కుటుంబ పక్షాన జర్నలిస్టుల కోసం పనిచేసే సంఘం ఏదైనా ఉందంటే అది ఒక ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియనే.
జనరల్ బాడీ పెట్టి జనరల్ బాడీలోనే జాయిన్ చేసుకోవాలి. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు జాయిన్ చేసుకోవడం, వద్దనుకున్నప్పుడు వాళ్ళు పొమ్మంటారు, ఇలాంటి జరగకూడదు. యూనియన్ కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలకు అనుసరించి కార్యవర్గం పనిచేసి రాష్ట్ర కమిటీ కానీ జిల్లా కమిటీ కానీ పిలిపించినప్పుడు ప్రెస్లో పనిచేయండి, మంచి యాక్టివ్ ఉంటారు. జిల్లా కార్యవర్గాన్ని కూడా ఇక్కడే ఏర్పాటు చేద్దాం. ఎగ్జిక్యూటివ్ సమావేశం ఎంతో మంది మంచి యాక్టివ్గా ఉన్న మెంబర్లు ఉన్నారు కాబట్టి, పరిశ్రమలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఉన్న కార్యవర్గం కూడా ఏకగ్రీవంగా పోటీ అది వద్దు, ఎక్కడేసిన కమిటీ ఏకగ్రీవంగానే జరుగుతుంది. మిగతా సీనియర్లు కూడా ఇప్పుడు స్వామి వాళ్ళందరితో సమక్షంలో కూడా మన జిల్లా కమిటీకి నెక్స్ట్ ఉన్న వాళ్ళందరినీ ఏ పదవులన్నీ కామన్గా వస్తూ ఉంటాయి.
అటు ఇటు జిల్లా స్థాయి మీద రాష్ట్ర స్థాయి పదవులు అన్నీ ఉన్నాయి చాలా. అవన్నీ కూడా మీరు ఇప్పుడు ఉన్న కార్యవర్గంలో ఎవరైతే యాక్టివ్ ఉన్నారో వచ్చిన వాళ్ళందరూ కూడా అందరినీ సంప్రదించి యాక్టివ్ గా పనిచేస్తే ముందు ముందుకి కూడా ప్రెస్ క్లబ్ నడిపిస్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
గొప్ప కాకుండా పదవులు ఉండేవే కాకుండా పదవులు లేనట్టు కూడా అందరూ ఐకమత్యంగా ఏ కార్యక్రమం చేపట్టినా సరే విజయవంతం చేసి ఏపీడబ్ల్యూజే సొంత ఇది అని సాకాలనేది నాకు కోరిక. Thank you.
Social status, మనకున్న సామాజికమైనటువంటి గుర్తింపు, మనకున్న పరిచయాలు మన స్నేహితులకు కూడా సందర్భంలో ఏదో ఒక సందర్భంలో ఆపద కలిగినప్పుడు ఉపయోగపడతాయి. జనరల్గా మనందరిలో ఉండేటటువంటి చులకన భావం ఏంటంటే, మనం ఇప్పుడు ఒకటే ఆలోచిస్తుంటాం, మాకేం జీతాలు రావట్లేదండి, మాకు ఎవరు ఏమి చేయట్లేదండి, మేము చాలా ఇదండి, మమ్మల్ని ఇది చేయండి అది చేయండి అనుకుంటాం. మనల్ని మనం కించపరుచుకుంటాం. కానీ.